Hello friends, welcome to Sivarudra YouTube channel. నేను ఈరోజు ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. ఇది నా మొదటి వారం. నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి నిద్ర లేచాను. ఇల్లు శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి. అయితే వన్ థర్టీకి నిద్ర లేచాను. టూ థర్టీకి స్టార్ట్ చేశాను నేను పూజ. టూ థర్టీకి స్టార్ట్ చేస్తే ఫైవ్ కల్లా కంప్లీట్ అయింది. ఫైవ్కి పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను స్టార్ట్ అయ్యానండి వాడపల్లి వెళ్ళడానికి. వాడపల్లి వెళ్ళడానికి ఫైవ్ థర్టీకి నేను బస్ ఎక్కాను. ఫైవ్ థర్టీకి బస్ ఎక్కితే ఎయిట్ కల్లా రీచ్ అయ్యాను. అప్పటికే చాలామంది జనం టెంపుల్కి వెళ్ళడం, ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకోవడం, దేవుని దర్శనం చేసుకోవడం, వాళ్ళు తిరిగి వచ్చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు చాలా ఎక్కువగా రెయిన్ పడింది. ఆ రెయిన్లో తడిచిపోయి కూడా ఉన్నారు జనం. అంతలా ఉంది వర్షం. అయినా కూడా దర్శనం కంప్లీట్ చేసుకుని చాలామంది తిరిగి వచ్చేస్తున్నారు. అప్పటికే చాలామంది తిరిగి వస్తున్నారు. అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా స్టార్ట్ చేస్తారనమాట ప్రదక్షిణలు చేయడం. ఆ విధంగా ఫ్లోటింగ్ అయితే ఈరోజు చాలా ఎక్కువగానే ఉంది. వర్షం వచ్చినా సరే ఫ్లోటింగ్ ఎక్కువగానే ఉంది. ఎయిట్ కల్లా నేను రీచ్ అయ్యాను. ఎయిట్కి నేను అక్కడికి చేరుకొని ప్రదక్షిణలు స్టార్ట్ చేసి ప్రదక్షిణలు కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు నైన్ ఫిఫ్టీన్ అయ్యింది. నైన్ ఫిఫ్టీన్కి నేను టికెట్ తీసుకొని, దర్శనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికి two hours two two hours time పట్టింది. టూ అవర్స్ పట్టింది. టూ అవర్స్ అయిన తర్వాత మేము లెవెన్ ఆ టైం అయింది. లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం కల్లా మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా ఊరికైతే స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చేటప్పటికి త్రీ ఓ క్లాక్ అయ్యింది. దర్శనం అయితే బాగా జరిగిందండి. కాకపోతే ఆ వర్షం ఎక్కువగా రావడం వల్ల, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అనిపించినా కానీ దేవుని దర్శనం అయితే బాగా జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకుని తలస్నానం చేసి మళ్ళీ ఈవినింగ్ కలసం పెట్టాం కదండి, ఆ కలసం మీద ఉన్న కొబ్బరికాయని పూజ చేసుకుని కొబ్బరికాయనైతే కొట్టాను. దీపం కొండెక్కిన తర్వాత ఆ పీటను కదిపి ఆ పీట మీద వేసిన బ్లౌజ్ పీస్ని, అలాగే కలసం మీద పెట్టిన బ్లౌజ్ పీస్ని రెండింటిని నీట్గా మడత పెట్టుకుని ఒక కవర్లో పెట్టుకోవాలి. అవి మళ్ళీ మనం ఏడు శనివారాలు వరకు కూడా వాటిని అలాగే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే పూజ అయితే చేశానండి. వాడపల్లిలో వెంకన్న రాయితో కాకుండా నల్లని చెక్కలో స్వయంభువుగా కొలువై ఉన్నాడు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరునిగా పేరు పెట్టినట్లు చెబుతారు. వరుసగా ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారిని ఆలయం చుట్టూ చుట్టూ ప్రదర్శనలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం అండి. అందువల్ల ఈ క్షేత్రానికి శనివారాల్లో వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.